Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీకు మసాలా టీ, అసలు మన ఆంధ్ర వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన, ఇండియాలోనే అసలు ఇది లేనిదే మనకి డే అనేది నడవదండి కదా. సో ఈ మసాలా టీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha walks. ఇదిగోండి, మసాలా టీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ప్యాన్లో నేనైతే ఇద్దరికి సరిపడగా టీ మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. సో ఇగోండి, నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఇద్దరికి పెట్టుకునే దగ్గర 3 గ్లాసెస్ తీసుకోవాలండి. ఇగోండి, ఇప్పుడు ఈ వాటర్ని మనం బాయిల్ అవ్వనివ్వాలండి. బాయిల్ అవ్వడానికి మనం దీనిపైన మూత పెట్టుకోవాలి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఈ టైంలో. ఇగోండి, ఇంకా వాటర్ బాయిల్ అయ్యేలోగా ఒక అరంగుళం అల్లాన్ని తీసుకొని పైన తొక్క మొత్తం తీసేసి దంచుకోవాలండి. ఇప్పుడు ఈ దంచుకున్న అల్లాన్ని ఇదిగోండి ఇలా దంచుకున్న తర్వాత దాన్ని బాయిల్ అయిన వాటర్లో వేసేసేయాలండి. ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. తర్వాత ఒక 3 ఇలాచీలు బాగా దంచుకొని అందులో వేసేసుకోవాలండి బాయిల్ అవుతున్న వాటర్లో. ఇది మసాలా టీ అని చెప్పాను కదండి. ఇప్పుడు ఈ మసాలా టీ కోసం మనం 4 లవంగ మొగ్గలు అయితే వేస్తామండి. అండ్ ఒక దాచిన చెక్క వేసుకోవాలి. లేదు నా మసాలా అంతగా వద్దు, ఘాటుగా కావాలంటే 2 దాచిన చెక్కలు వేసుకోవాలండి. లేదు వద్దు అంటే ఇంకా దాచిన చెక్క స్కిప్ చేయొచ్చండి. అవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మరలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలండి. ఇప్పుడు మనకి ఎవరికి ఎంత షుగర్ కావాలో అంతండి. బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు ఈ టైంలో. నేనైతే 2.5 టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసానండి 3 గ్లాస్ ఆఫ్ వాటర్కి. బెల్లం వేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్ ఏది ఉంటే అదండి, మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అండ్ 1.5 టీ స్పూన్ అండి, అది టీ పొడి అయితే వేసాను, టేబుల్ స్పూన్తో వేసానండి. నేనైతే 3 రోసెస్ వాడానండి. ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడి వేసేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెడితే ఇదిగోండి ఇలా పొంగిపోతుందండి మొత్తం. ఇంకా టీ పొడి అంతా పైకి వచ్చేస్తుంది. మొత్తం ఈ వాటర్ అంతా 2 గ్లాసెస్ అయ్యేంత వరకు మరగాలండి. మనం 3 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం కదా, అది 2 గ్లాస్ ఆఫ్ వాటర్ మరిగేంత వరకు దీన్ని మరిగించాలండి. మూత పెట్టుకొని, మూత పెట్టేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో అయితే పొంగిపోతుంది, టీ పొడి అంతా బయటకు వచ్చేస్తుంది.
నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి, 2 గ్లాస్ వాటర్ మరిగిన తర్వాత పాలు అయితే 2 గ్లాసెస్ తీసుకోవాలండి. ప్యాకెట్ పాలు అయితే 1.5 సరిపోతుంది. నేను ఆవు పాలు తీసుకున్నాను, కొంచెం పలచగా ఉండటం వల్ల 2 అయితే తీసుకున్నాను. బట్ పాలు చల్ల వేయకూడదండి, అట్లీస్ట్ గోరువెచ్చగైనా ఉండాలి పాలు. అలా పాలు వేసిన తర్వాత ఇలా చిన్న లోతు గరిటె తీసుకొని దాంతో బాగా కలుపుకోవాలండి టీని. ఇవన్నీ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అసలైన సీక్రెట్ ఇదేనండి, గులాబీ రేకులండి. ఇది టీ యొక్క ఫ్లేవర్ని పెంచేస్తుందండి. ఇగోండి, ఇలా కలుపుతారు చూసారండి హోటల్స్లో. ఇలా ఎందుకు కలుపుతారంటే టీకి చిక్కదనం వస్తుందండి. ఇలా గరిటతో పైకి ఇలా బాగా కలపాలండి. ఇగోండి, ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి టీని. అండ్ పాలు వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే టీ మరిగించొద్దండి, ఫ్లేవర్ అంతా పోతుంది, ఇంకా టీ టేస్ట్ పోతుంది. ఒక 2 పొంగులు వచ్చినంత వరకు మరిగిస్తే సరిపోతుందండి టీ అయితే. ఇగోండి, ఇలా గరిటతో ఇలా పైకి ఇలా అటు ఇటు టీని తొరపండి. అలా తొరపడం వల్ల టీ చిక్కదనం వస్తుందండి. అంతే, 2 పొంగుల తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే నేను చెప్పినట్లు చేసి చూడండి. కొత్తగా వెళ్ళే కోడళ్ళు అత్తల్ని ఇంప్రెస్ చేయాలంటే ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుంది టీ అయితే. తలనొప్పి ఉన్న, బాడీ పెయిన్స్ ఉన్న ఇట్టే ఎగిరిపోతాయండి. Thank you, bye bye.